ఒకతను ఒకతనికి 5 లక్షలు అప్పిస్తాడు. 5 లక్షలు అప్పిచ్చేసి 2 నెలలకో 3 నెలలకో మళ్ళీ తిరిగి అడుగుతాడు. తిరిగి అడిగితే అతను చెప్తాడు, నా దగ్గర డబ్బులు లేవని. డబ్బులు లేవంటే అతను కొంచెం అప్పిచ్చిన అతను కొంచెం కోపిష్టి ఏమంటాడంటే, నువ్వు నా డబ్బులు నాకు ఇవ్వాలా, ఇవ్వకపోతే రేపు నీకు 24 గంటలు టైం ఇస్తున్నాను, రేపు మధ్యాహ్నం ఈ టైం వరకు అంటే 2 గంటల వరకు నువ్వు 5 లక్షల రూపాయలు కానీ తీసుకురాకపోతే నిన్ను నేను చంపేస్తాను అని వార్నింగ్ ఇస్తాడు. సరే, అతను వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి మరుసటి రోజు వస్తాడు. వచ్చి లోపలికి రాగానే ఏం చేసావు అంటాడు. అంటే తెచ్చాను కానీ అని అంటాడు. కానీ అనగానే షూట్ చేసి పడేస్తాడు. ఇప్పుడు తేలాడు అనుకుంటాడు, తేలాడు అనుకుని షూట్ చేసి పడేస్తాడు. అయ్యా నేను డీడీ తెచ్చానని చెప్తాడు. షూట్ చేసిన తర్వాత తుపాకీ గుండు పడ్డ తర్వాత డీడీ తీసి డీడీ తెచ్చానయ్యా అంటాడు. అయ్యో అని ఆలోచిస్తాడు. ఈలోగా పోలీసులు వచ్చి పట్టుకుపోతారు. అంటే తొందరపాటులో, అసహనంలో, ఆవేశంలో మనుషులు తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాలు తమకే కాకుండా ఇతరులకు కూడా నష్టాలను కలిగించే విధంగా ఉంటాయి. ఇది యథార్థంగా జరిగిన సంఘటన. ఒక కుటుంబము, హస్బెండ్, వైఫ్, పిల్లలు కలిసి ఒక నది దగ్గరికి వెళ్ళారు పూజలు చేసుకోవడానికి. మామూలుగా యూజువల్గా నది దగ్గర బోట్లు ఉంటాయి. బోట్లతో పాటు తొట్టి అని ఒకటి ఉంటుంది. ఆ తొట్టిని మనం తెడ్లేసి, ఒక నావికుడు ఉంటాడు, అతను తెడ్లేసి కదిలిస్తూ ఉంటే అది పోతూ ఉంటుంది. దానికి ఇంజన్ అట్లాంటిది ఏమి ఉండదు. అయితే అక్కడ పోయిన తర్వాత ఆ తొట్టిలో ఎక్కిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే, ఆ నావికుడు పక్కన చిన్న చిన్న ఐలాండ్ లాంటివి ఉంటాయి మామూలుగా నదులలో. ఐలాండ్ అంటే ద్వీపం లాంటివి చిన్న చిన్నవి. అక్కడ పోయి పూజలు గిన చేసుకొని మన పితృలకు అర్పిత అవేదో చేసేది ఉంటుంది, అవన్నీ చేసి వస్తుంటారు యూజువల్గా. సో అక్కడ ఈ కుటుంబంలోని హస్బెండ్ వీళ్ళు కూడా అక్కడికి వెళ్ళాలనుకుంటారు. ఈ హస్బెండ్ ఆ తొట్టిలో ఒక కాలు పెట్టేసి అతనికి అనుభవం లేకపోవడం వల్ల నీళ్ళలో పడిపోతాడు. నీళ్ళలో పడిపోతే అతని వైఫ్ అరుస్తుంది, "బచావో బచావో, మేరా హస్బెండ్కు బచావో, జో చాయే వో దేతా", అంటే నా హస్బెండ్ను కాపాడండి, మీరు ఏది అడిగితే అది ఇస్తా, ఏది అడిగితే అది ఇస్తా అని అరుస్తుంది. అరుస్తుంటే పక్కన వాడు, వాళ్ళకి మామూలుగా వాళ్ళు ఎక్స్పర్ట్స్ ఉంటారు, ఆ తొట్టి నడిపే వాళ్ళకి తెలుసు, వాళ్ళు ఎవరైనా పడిపోతే వాళ్ళని ఎలా కాపాడాలో వాళ్ళకి తెలుసు. సో అది అతను మామూలుగా దిగి అతన్ని తీసి బయటికి తీసుకొస్తాడు. తీసుకొచ్చి నాకు 1,00,000 రూపాయలు ఇయ్యని అంటాడు. అక్కడ స్టార్ట్ అవుతుంది పంచాయతీ. ఈమె ఆవేశంలో చెప్పేసింది, నేను ఎంత అడిగితే అంత ఇస్తా అని. వాడు చెప్తున్నాడు, నువ్వు ఎంత అడిగితే అంత ఇస్తా అన్నావు, నాకు 1 లక్ష రూపాయలు ఇయ్యని. ఈమె నువ్వు ఒక్క 5 నిమిషాలలో తీసుకొచ్చేసావు, నా 5 లక్షలు, 1 లక్ష రూపాయలు ఎట్లా ఇస్తా అని ఈమె. సో అక్కడ చాలాసేపు గొడవ అవుతుంది. గొడవ అయిన తర్వాత ఎంతో కొంత సెటిల్ అయింది. అంటే ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఒక సంఘటన జరగంగానే మనం ఆవేశానికి లోనైపోయి దాన్ని వెంటనే ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించడం వల్ల కొన్ని నిర్ణయాలు, ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు మనకు అనర్థాలను కలిగిస్తాయి. ఇది నిజంగా జరిగిన యథార్థ ఘటన ఇది.